హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? ఇది పచ్చళ్ళ సీజన్ కాబట్టి మా ఇంట్లో మేము ఆవకాయ మాగాయ రెండు పెట్టాము. సో ఈ వీడియోలో మీతో ఆవకాయ ఒకటే షేర్ చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో మాగాయ షేర్ చేస్తాను. మా అత్తగారి సింపుల్ టెక్నిక్స్ అండ్ పద్ధతులతో ఆవిడ నేర్పిస్తే నేను ఎలా పెట్టాను అనేది ఇవాళ వీడియోలో ఈరోజు మీరు చూసేసేయండి.
ఒక 3 ఇయర్స్గా
ఇప్పుడు మా అత్తగారే పెడుతున్నారు అండ్ ఈసారి నేను పెడతా అని అడిగితే ఆవిడ ఓకే అన్నారు. ఆవిడ చెప్పిన కొలతలు పద్ధతులతో ఈ ఇయర్ నేను పెట్టాను అనమాట పచ్చడి.
3 ఇయర్స్
నుంచి ఆవిడ పెట్టారు అని చెప్పాను కదా, అంతకుముందు పెట్టేవాళ్ళు కాదా అంటే అంతకుముందు మా మావయ్య గారు పెట్టేవారు మా ఇంట్లో. సో ఆయన ఇప్పుడు లేకపోవడం వల్ల మా 3 ఇయర్స్ నుంచి మా అత్తగారు పెడుతున్నారు. అన్నీ అందిస్తే మా అత్తగారు, మా మావయ్య గారు కూర్చొని చక్కగా పచ్చడి కలిపి పెట్టేవాళ్ళు అండ్ మా అందరికీ పంచేవాళ్ళు అనమాట పచ్చడి.
సో
ఫైనల్గా వాళ్ళ తీసిన వీడియో ఇది. సో ఆ రోజు పొద్దున్నే ఇంకా మార్కెట్కి వెళ్ళిపోయాం. మా ఇంటి దగ్గర రైతు బజార్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోయి కాయలు కొన్నాము. అండ్ అవును, మీరు కాయ అనేది ఎంత కొన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మామిడికాయలు ఈసారి కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపించాయి మార్కెట్లో. ఎప్పుడు ఎక్కువగా కనిపించేవి కానీ ఈసారి చాలా తక్కువగా కనిపించాయి. సో అతను షాప్ అతను కూడా అదే చెప్పాడు, ఈసారి మామిడికాయలు ఎక్కువగా లేవు మేడం అని. అండ్ మేము తీసుకొచ్చిన కాయల్లో కూడా ఒక 5-6 కాయలు అనేవి పండిపోయాయి. అండ్ మార్కెట్కి వెళ్తూ ఉన్నప్పుడే ఒక క్లాత్ కూడా తీసుకెళ్ళాను, ఎందుకంటే ముక్కలు కూడా అక్కడే కొట్టించి తీసుకొస్తాం కాబట్టి క్లాత్ కూడా తీసుకెళ్ళాము. సో మార్కెట్కి వెళ్ళిపోయి కాయలు కొన్నాము. నేను ఒక కాయ 8 రూపాయలకు కొన్నాను. ఆయన చెప్పడం 20 రూపాయలు చెప్పాడు. సో బార్గెనింగ్ చేసి 8 రూపీస్కి తీసుకున్నాము. మేము తీసుకున్న కాయ చాలా పెద్దది కాదు, కొంచెం చిన్న కాయ అనమాట, మీడియం సైజు ఉన్నది.
కాయలు తీసేసుకొని
వాటిని చక్కగా కడిగేసి అక్కడ వాళ్ళు ముక్కలు కొట్టి ఇచ్చేసారనమాట. ఇంటికి తీసుకొచ్చాక ఆ ముక్కల్ని లోపల పేపర్ లాగా ఉంటుంది కదా, అది తీసేసుకొని ముక్కను తుడిచి ఒక క్లాత్ మీద చక్కగా ఒక అరగంట సేపు ఆరబెట్టారు. తడి అనేది పోయేంత వరకు. తడి ఉంటే బూజు వస్తుందంట.
ఇక్కడ
మేము పెడుతుంది 15 కాయలు అనమాట. సో అందులో ఇది వెల్లుల్లిపాయ ఆవకాయ. మా ఇంట్లో వెల్లుల్లిపాయలు పెద్దగా తినరు, తినేది నేను మా హస్బెండ్ ఇద్దరమే. సో కాబట్టి వెల్లుల్లిపాయ ఆవకాయ కాబట్టి 15 పెట్టారు. అండ్ మాగాయ వీడియో నెక్స్ట్ వీడియోలో మీకు వస్తుంది. మీలో చాలామందికి మాగాయ తెలిసే ఉంటుంది. మాగాయ మా అత్తగారు ఎలా పెడతారు ఏంటి ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. వీడియో చివరిలో ఒక 2 బిట్స్ యాడ్ చేసి ఉంటాను నేను. ఇంకా మనం పచ్చడి ప్రాసెస్లోకి వస్తే ఇప్పుడు ఏ గిన్నెతో అయితే ముక్కలు తీసుకున్నారో అదే గిన్నెతో ఇప్పుడు 5 గిన్నెలు అయ్యాయన్నమాట. దాంతో ఒక డబ్బా కారము అండ్ 3/4 ఆవపిండి అండ్ ఒక డబ్బా కారం అనమాట. అండ్ ఇక్కడ మాకేమైందంటే ఆవపిండి ఎక్కడ దొరకలేదు. చాలామంది ఆవపిండి ఇంట్లోనే పట్టుకుంటారు కదా, మేము ఫస్ట్ నుంచి బయట కొంటున్నాం అనమాట. రత్నదీప్లో ట్రై చేశాను అండ్ ఇంకా విజేత సూపర్ మార్కెట్లో కూడా ట్రై చేశాను, దొరకలేదు. అండ్ ఫైనల్గా మోర్లో దొరికింది. ఇంకా ఆవపిండి, నూనె అండ్ కారం కూడా అక్కడ నుంచే తెచ్చాము. ఇక్కడ మా అత్తగారు ఏం చేశారంటే సగమేమో నార్మల్ రైస్ మిల్లో పట్టించిన కారం అండ్ సగమేమో కొన్న కారం అనమాట. 3 మ్యాంగోస్ ఉంటుంది కదా, కొంచెం కలర్ ఎక్కువ రావడానికి. ఇవి రెండు మిక్స్ చేసి పెట్టారు.
ఫైనల్గా ఒక గిన్నె
గిన్నెలో ఆవపిండి, ఉప్పు అండ్ కారం వేసేసారు. వేసేసుకొని చక్కగా వాటిని కలిపేసుకున్నారు. అండ్ ఇంకో గిన్నెలో మామిడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసి చక్కగా ఆయిల్, ఇప్పుడు అదే ఇప్పుడు గిన్నె ఉంది కదా, దాంతో ఒక గిన్నె ఆయిల్ పోసారనమాట. పోసి ఆ ముక్కల్ని చక్కగా కలిపారు. ఆయిల్లో ముక్కల్ని ఇలా కలిపితే ముక్కలకి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుందంట.
కొంతమంది
ఆవకాయలో శనగలు కూడా వేసుకుంటారు కదా, ఇక్కడ మా అత్తగారు వేయట్లేదు. సో ఫైనల్గా నేను ఇక్కడ ముక్కలు అనేది చక్కగా నూనెతో తడిపేశాను. అండ్ నేను మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు వెల్లుల్లిపాయలు కూడా కొనుక్కొచ్చాను. అవి కొన్ని మిక్సీ బట్టి ఆ పేస్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసేసిన, ఈ ముక్కల్లోనే యాడ్ చేసి కలుపుతున్నా. సో that మనకి ముక్కకు చక్కగా పడుతుంది కాబట్టి. ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ ఏదైతే మొత్తం ఆల్ మిక్స్ మనం చేసి పెట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు ఈ ముక్కల్లో వేసుకుంటూ చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఇక్కడ మా అత్తగారు ఒక కేజీ నూనె పోసారు ఇందులో.
ఇంకా ఫర్దర్
వీడియోస్లో తను తురుముడు పచ్చడి అంటారు కదా అది, అండ్ ఇంకోటి బెల్లం ఆవకాయ కూడా పెడతారంట. బెల్లం ఆవకాయ అయితే కొంచెం తీయగా ఉంటుంది, బాగానే ఉంటుంది. సో లైక్ మనం దోశల్లోకి వెంటనే చట్నీ చేసుకునే టైం లేనప్పుడు తీయగా అది బాగుంటుంది కాబట్టి అది టిఫిన్స్లోకి అయితే బాగుంటుంది. ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను. దీన్ని చక్కగా ఇట్లా ఇది మొత్తం పోసేసుకుంటూ కలిపేసుకోవాలి. అండ్ ఇక్కడ మా అత్తగారు ఇంగువ పసుపు మర్చిపోయారంట, మెంతులు కూడా అవి ఇక్కడ యాడ్ చేసేస్తున్నారు. ఇంగువ అయితే చక్కటి టేస్ట్ని ఇస్తుంది ఇంగువ. సో ఇంగువ అండ్ తర్వాత మెంతులు. ఇక్కడ శనగలు యాడ్ చేయట్లేదు. లాస్ట్ టైం యాక్చువల్లీ మేము ఆవకాయ కొంచెమే పెట్టడానికి కారణం కూడా లాస్ట్ ఇయర్ పెట్టింది కొంచెం ఉంది. సో మా అత్తగారు ఏమంటే ఫ్రిడ్జ్లోనే పెడతారు ఆవకాయ, సో that మనకి కలర్ చేంజ్ అవ్వదు, ఎప్పుడు తిన్నా మనకి కొత్తగా తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట, కొత్త ఆవకాయ తిన్న ఫీలింగ్ వస్తుంది. బయట ఒక 1-2 వీక్స్ అట్లా ఆవకాయ ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం మేము, సో that మనకి ముక్క అనేది మెత్తబడకుండా చక్కగా గట్టిగా ఉంటుంది. సో ఫైనల్గా అది మొత్తం వేసేసారు. వేసేసి పైనుంచి కొన్ని రా వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా మిక్సీ బట్టన్వి, అవి కూడా యాడ్ చేసేసుకున్నాము. కలిపేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. సో తడి లేకుండా ఉన్న ఒక పొడి డబ్బాలో మొత్తం ఆవకాయలన్నీ స్టోర్ చేసేసుకోవాలి. ఇట్లా కలిపినాక ఇంకా మిగిలిన ఏదైతే నూనె ఉందో అది కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నారు. కొంచెం తడి తడిగా ఉన్న డబ్బాలో పెడితే సో మనకి బూజు వస్తుందంట, అట్లా పెట్టుకోకుండా నార్మల్గా మంచిగా డబ్బాలో పెట్టేసుకుంటున్నారు. అండ్ దీన్ని 3 డేస్ అట్లానే మూత పెట్టి ఉంచాలంట. ఫైనల్గా థర్డ్ డే ఒకసారి మళ్ళీ తిరగ కలపాలట. ఉప్పు కారాలు అప్పుడు ఒకసారి టెస్ట్ చేసేసుకొని ఏది కావాలంటే అది పెట్టేసుకోవాలంట. ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు, చాలా చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. సో బేసిక్గా నాకు మాగాయ అంతగా నచ్చదు, ఓకే ఓకే, బట్ ఆవకాయ మాత్రం నాకు చాలా ఫేవరెట్ అనమాట. సో ఇదివరకు అయితే సీసాల్లో పెట్టి పాతకాలం రోజుల్లో మాగుడు వాసన వచ్చి అలా ఉండేది కదా కాదా. ఇప్పుడు ఎప్పటికప్పుడు మనకు మామిడికాయలు దొరుకుతున్నాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. అండ్ లాస్ట్ శ్రావణ మాసం తర్వాతనే ఎప్పుడో కూడా మా అత్తగారు పెట్టారు. సో ఎప్పుడు దొరుకుతూనే ఉన్నాయి కాబట్టి ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇక్కడ ఆవకాయ అయితే డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకున్నాము. అండ్ మీలో ఎంతమంది ఆవకాయ పెట్టిన గిన్నెలో అన్నం కలుపుకొని తింటారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. సో ఇంకా మొత్తం అంతా డబ్బాలో పెట్టేసిన తర్వాత కొంచెం రైస్ పెట్టేసేసుకొని కలుపుకొని మా అత్తగారికి ఒక ముద్ద, నేను అండ్ మా హస్బెండ్ ముగ్గురం తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు కారాలు అండ్ ఆవపిండి ఘాటు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి.
సో ఘాటు కూడా ఎక్కువ లేకుండా బరాబర్ సరిపోయిందనమాట. వెల్లుల్లిపాయలు కూడా చక్కగా సరిపోయాయి. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు కదా ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయలు. మా ఇంట్లో మేము కొంచెం ఆ ఘాటు అనేది తక్కువగానే తింటాము. సో అందుకని అంతా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నేను వీడియో అప్లోడ్ చేసేసరికి మేము పెట్టి 3 డేస్ అయిందనమాట. ఇవాళ వేసుకొని తిన్నాము. సో ముక్కకు కూడా ఉప్పు చక్కగా పట్టింది. అండ్ ఫైనల్గా పచ్చడి మాత్రం సూపర్ సూపర్ అంటే సూపర్ వచ్చింది. అండ్ ఫైనల్గా ఇది మాగాయకి. సో ఇది ఒక 15 కాయలు ఏమో తరిగినట్టున్నారు ముక్కలు. దీనికి ఇట్లా చక్కగా ముక్క పొట్టు తీసేసి కొంచెం పొట్టు తీసి అంటే కాయని కడుక్కున్నాక ఒకసారి తుడిచి ఒక 2-3 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా చక్కగా పొట్టు తీసేసుకొని ముక్కలు కడిగి పెట్టుకోవాలి. అండ్ దీని ఒక డబ్బాలో ఇట్లా దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. వేసేసుకొని అందాజా అనమాట. మా అత్తగారు అందాజా అనేసారు, ఇది నాకు తెలీదు. ఇట్లా వేసేసుకొని ఈ మాగాయ ముక్కలు ఏవైతే తరుగుకున్నాయి ఉన్నాయో అవి అందులో వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసేసి మంచిగా కింద నుంచి పైకి మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకొని 3 డేస్ స్టోర్ చేసేసుకొని పెట్టుకోవాలంట. 3 డేస్ తర్వాత అందులోంచి వాటర్ వస్తే అప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అంటే దాన్ని మంచిగా ఎండబెట్టి ముక్క మొత్తం ఎండిన తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మాగాయ ఫుల్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో ఇట్లా మంచిగా కలిపేసేసి దీనికి మూత పెట్టుకోవాలి. కాకపోతే రోజు మాత్రం ఒకసారి కలుపుతూ ఉండాలంట, లేకపోతే బూజు వస్తుంది. సో ఇట్లా కలిపేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే ఫర్దర్గా నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you so much for watching.